Hi hello viewers, welcome to managunturruchulu. Chicken ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. అయితే ఈరోజు నేను మీకు ఒక మంచి స్పైసీగా జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇది మామూలుగా చేసే చికెన్ ఫ్రై కాదు, మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటాం. అందుకని పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఈవెన్ బ్యాచిలర్స్ అయినా సరే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రైకి కాంబినేషన్ ఒక మంచి ఫ్లేవర్డ్ రైస్ కానీ, బిర్యానీ కానీ, పులావ్ కానీ, లేకపోతే చపాతీ అయినా సరే అదిరిపోవాల్సింది. ఇంకెందుకు ఆలస్యం, కుక్కర్లో మనం చికెన్ ఫ్రై ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూద్దాము. ఒక్కసారి ముక్క చూడండి, మెత్తగా ఉడికి ఎంత జ్యూసీగా ఉందో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోవాల్సిందే. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకుని సాల్ట్, పెరుగు, పసుపుతో బాగా కడుక్కోవాలి. నాన్ వెజ్ ఏదైనా సరే, అలాగే నాన్ వెజ్ పాత్రలు ఏవైనా సరే నీచు వాసన పోయేలాగా తొందరగా క్లీన్ అవ్వడానికి నేను నా ఛానల్లో ఒక మంచి టిప్ పెట్టాను, తప్పకుండా చూడండి. చికెన్ నీచు వాసన లేకుండా కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ కారం, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని ముక్కలంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు, అలాగే పుదీనా వేసుకుని ముక్కలంతా బాగా పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపల కుక్కర్లో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని బాగా వేడైన తర్వాత అందులో నేను చూపిస్తున్న మసాలా దినుసులన్నీ వేసుకుని వేగనివ్వండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే మసాలా దినుసులన్నీ మాడిపోతాయి. మసాలా దినుసులు వేగిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కల్ని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఈ కర్రీ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేస్తాం. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకో, మీడియం ఫ్లేమ్లో చేస్తేనే మనకి ముక్క మెత్తగా జ్యూసీగా ఉంటుంది. నాకు కొంచెం కారం తక్కువైంది కాబట్టి నేను ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుని తిప్పుకుంటున్నాను. కారం బాగా కలిసిన తర్వాత మీ దగ్గర మిగిలిన పుదీనా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చికెన్ని బాగా మగ్గనివ్వండి. చికెన్లో నుంచి నేను చూపిస్తున్న విధంగా పది పదిహేను నిమిషాల తర్వాత వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ పోయవలసిన అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ రానిచ్చి చల్లారనివ్వండి. ఎక్కువ విజిల్స్ వస్తే కనుక కుక్కర్ రెండు విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత మూత తీసుకున్న తర్వాత చూడండి, మనకి చికెన్ బాగా ఉడికిపోయింది కదా. అలాగే వాటర్ కూడా ఉన్నది, నూనె కూడా పైకి తేలింది కాబట్టి మనకి నీచు వాసన అంతా పోయి చికెన్ బాగా ఉడికిపోయి ముక్క మెత్తగా మరి చిదునుగా అయిపోతుంది. అది తినడానికి అంత టేస్టీగా ఉండదు. నేను చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కల్ని వాటర్ని సపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ వాటర్ని బిర్యానీలో మనం రైతాలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే బిర్యానీ వండుకునేటప్పుడు అందులో కొంచెం వేసుకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఈ వాటర్ని కొంచెం ఇప్పుడు చికెన్ ఫ్రైలో కూడా యూస్ చేస్తున్నాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక మందపాటి కడాయి పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా వేసుకుని వేయించుకోవాలి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చికెన్లో మనం సాల్ట్ వేసాం కాబట్టి సో టేస్ట్ కొంచెం గమనించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసి ఉల్లిపాయలు బాగా కలిసేలాగా కలుపుకోండి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకుని ఉల్లిపాయలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. నూనె పైకి తేలుతుంటే కనుక మనకి ఉల్లిపాయ, పసుపు, కారము, ఉప్పు అంతా బాగా కలిసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని కూడా వేసుకుని ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ బాగా కలుపుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ కర్రీని చేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ బాగా జ్యూసీగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు చికెన్ని ఉడికించుకోండి. పది పదిహేను నిమిషాల తర్వాత చూడండి, చికెన్ ఈ విధంగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే చికెన్ ఉడికించిన వాటర్ని సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఎక్కువైతే కనుక మరీ గ్రేవీగా అయిపోతుంది. అలా కాకుండా మనం తీసిన వాటర్లో సగం వాటర్ వేసుకుని చికెన్ని బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవటం వల్ల మనకి చికెన్ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చికెన్ ఉడికించిన వాటర్ కూడా వేసుకున్న తర్వాత ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయ రెబ్బలు వేసుకుని ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని బాగా ఉడకనివ్వండి.
పది
పదిహేను నిమిషాల తర్వాత చికెన్ మనకి అక్కడక్కడ కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది. అలా ఉంటే కనుక మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. కర్రీ దించేసుకునే ముందు ఒక్కసారి టేస్ట్ చూడండి. ఉప్పు కారం ఏమైనా తగ్గితే కనుక అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం చికెన్ మసాలా వేసుకుని, లేకపోతే గరం మసాలా వేసుకుని తిప్పుకున్నా బాగుంటుంది. నేనైతే ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాను కదా, నాకు ఈ స్పైసీనెస్ సరిపోతుంది. చికెన్ ఉడికించుకున్న వాటర్తో మనం బిర్యానీ కూడా చేసుకోవచ్చు అని చెప్పా కదా, నేను ఆ వాటర్ యూస్ చేసి చికెన్ ఫ్లేవర్ రైస్ చేశాను. ఇది కూడా ఎంతో టేస్టీగా ఉంది.
మామూలుగా.
మామూలుగా మనం కడాయిలో చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా, అది కొంచెం ముక్క బిరుసుగా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఒక్కసారి ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వేడివేడిగా చేసుకున్న juicey chiken fryని ఇలా ఈ బిర్యానీలో ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోవాల్సిందంతే. అందులోనూ ఇది ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల వారు మాత్రమే ఇలా చేస్తారు. అందుకనే ఇది ఆంధ్ర స్పెషల్ చికెన్ ఫ్రై అయింది. మీరు కూడా తప్పకుండా ఒక సండే ఇలా చికెన్ ఫ్రై ట్రై చేయండి. అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి రుచికరమైన వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, వాటిని కూడా మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. అన్ని రుచికరమైన రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి. సరేనండి, ఇంకొకసారి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అందరూ టేస్టీగా తినండి, హెల్తీగా ఉండండి. Thank you.